హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఈ మాట మిమ్మల్ని అడిగితే మీరు మాట వరుసకైనా చెప్పే మాట ఏంటంటే బాగున్నామని. మీరు బాగున్నారు అంటే అర్థం ఏంటి? సుఖంగా ఉన్నారనా, సంతోషంగా ఉన్నారనా, లేదంటే ఆనందంగా ఉన్నారనా? మీరు నిజంగా సుఖంగా ఉంటే మీరు అనుకున్నట్టు బాగా సంపాదించుకొని మీ చుట్టూ అంతా డబ్బు కూడి ఆస్తిపాస్తులు వెనకేసుకొని మీ శరీరం ఎక్కడా కూడా అలసిపోకుండా సుఖంగా ఉన్నారని అర్థం. అదే సంతోషంగా ఉంటే మీకు సమయానుగుణంగా మీరు అనుకున్నట్టుగా సమయాన్ని బట్టి మీ యొక్క అవసరాలు తీరుతున్నాయని అర్థం. అదే ఆనందంగా ఉన్నారంటే మీకున్న దాంట్లో నలుగురికి దాన ధర్మాలు చేస్తూ ఆనందంగా ఉన్నారని అర్థం. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు కూడా మన సమాజంలో చాలామందికి నిజమైనటువంటి ఆనందము, అసలైనటువంటి ఆనందం అనే దానికి అర్థం తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే ఆనందం అంటే మంచి ఉద్యోగం ఉంటేనో, లేదంటే మంచి శాలరీ ఉంటేనో, సొంత ఇల్లు ఉంటేనో, లేదంటే సొంత కారు ఉంటేనో, చుట్టూ ఆస్తిపాస్తులు ఉంటేనో అదే పెద్ద ఆనందం అని ఫీల్ అవుతూ ఉంటారు. వాస్తవానికి అదంతా కూడా కేవలం మన శరీరానికి ఇచ్చేటువంటి సుఖాలు మాత్రమే. సో ఈరోజు వీడియోలో మనం అసలు ఆనందం అంటే ఏంటి, అది ఎలా లభిస్తుంది, దానిని ఎవరు గ్రహిస్తారు, అసలైనటువంటి ఆనందాన్ని ఎవరు అనుభవిస్తారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఒక వ్యక్తికి బాగా డబ్బు ఉంది, మంచి ఉద్యోగం ఉంది, నెల నెల లక్షలు సంపాదిస్తాడు, పైగా ఎన్నో వ్యాపారాలు, సొంత ఇల్లు, సొంత కారు, మంచి భార్య, పిల్లలు, మంచి తల్లిదండ్రులు. సో అతని జీవితంలో ఇది లేదు అనకుండా ప్రతిదీ అతని చుట్టూ ఉంది. అయినా సరే అతను తనకి ఏదో తెలియని వెల్తీగా ఫీల్ అవుతూ ఉండేవాడు. అంటే తన చుట్టూ ఇన్ని ఉన్నా సరే అతను ఏ రోజు కూడా ఆనందం అనేటువంటి ఒక చిన్న పదాన్ని అతను అనుభూతి చెందలేకపోయాడు. ఏంటబ్బా, నా చుట్టూ ఇన్ని ఆస్తులు, ఆస్తిపాస్తులు, ఇంత మంచి వ్యక్తులు, ఇంత సంపాదన ఉండి కూడా నేను ఏ రోజు కూడా ఆనందాన్ని అనుభవించలేకపోయానే అని ఫీల్ అవుతూ ఉండేవాడు. ఇలా ఫీల్ అయ్యి ఒకరోజు అతడు తనకు తెలిసిన ఒక గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నా జీవితంలో ఇది లేదు అనకుండా ప్రతిదీ నా జీవితంలో ఉంది. అయ్యో, ఇది నా జీవితంలో లేదే అనేటువంటి అసంతృప్తి నాకు ఎక్కడా లేదు, అంత సంతృప్తిగానే ఉన్నాను. కానీ నాకు ఏ రోజు కూడా ఆనందం కలగలేదు, నా జీవితం పట్ల నాకు ఎక్కడ కూడా అన్న ఆనందాన్ని అనుభూతి చెందలేదు అని చెప్పి చెప్తాడు. దానికి ఆ గురువుగారు ఏం చేస్తారు తెలుసా? ఒక చిన్న బుక్ తీసుకొచ్చి అతనికి ఇస్తాడు. అలా ఆ గురువుగారు ఒక చిన్న బుక్కును అతనికి ఇచ్చి, నువ్వు ఈ బుక్కును బాగా చదువు, చదివి నువ్వు చదవడం కంప్లీట్ అయిన తర్వాత తిరిగి నా దగ్గరికి రా అని చెప్తాడు. అలా ఆ విధంగా కొన్ని రోజులు అతడు ఆ బుక్కు కేటాయించి బాగా చదివి మళ్ళీ ఆ బుక్ తీసుకొని ఆ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ గురువుగారు 43వ పేజీలో ఉన్నటువంటి 6వ పద్యంలోని 3వ పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటో చెప్పు అంటాడు. దానికి అతను ఆ పదానికి ఉన్నటువంటి అర్థం తెలియక అతను నేలకేసి చూస్తూ ఉంటాడు. అది గమనించినటువంటి గురువు అతన్ని చూసి, నువ్వు ఇన్ని రోజులు నీ జీవితంలో ఆనందం అనేటువంటి పదాన్ని ఎందుకు అనుభూతి చెందలేదో నాకు ఇప్పుడు అర్థమైందని చెప్పి చెప్తాడు. అంటే ఎలా గురువు గారు అని చెప్పి అడుగుతాడు. దానికి ఆ గురువు, నేను ఇచ్చిందే నీకు 50 పేజీల పుస్తకం. ఆ పుస్తకంలోని 43వ పేజీలోని 6వ పద్యంలోని 3వ పాదంలోని ఒక పాదానికి ఉన్నటువంటి అర్థం నువ్వు చెప్పలేకపోతే ఇక నువ్వు ఏం చదివినట్టు? నేను నీకు బుక్కు ఇచ్చిందే అర్థం చేసుకుంటావని. అది పక్కన పెట్టేసి నువ్వు గడాగడా ఇచ్చినటువంటి బుక్కును ఒక వారంలోనే చదువుకొని వచ్చావు. నువ్వు నేను ఇచ్చినటువంటి బుక్కును వారం తిరిగేలోపే తిరిగి తీసుకొచ్చినప్పుడే అర్థమైంది నువ్వు అర్థం చేసుకొని చదవలేదని. సో నేను ఇచ్చినటువంటి బుక్కును మళ్ళీ తీసుకెళ్ళు, ఇంటికి తీసుకెళ్ళి కూర్చొని నిదానంగా ఈ బుక్కులో ఉన్నటువంటి ప్రతి పదాన్ని అర్థం చేసుకుంటూ చదువు అని చెప్పి చెప్తాడు. దానితో ఆ వ్యక్తి ఆ బుక్కును తీసుకొని మరలా ఇంటికి వెళ్ళి క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి, అంటే ఆ బుక్కులో ఉన్నటువంటి ప్రతి పదాన్ని, ఆ పదం వెనుక ఉన్నటువంటి ప్రతి అర్థాన్ని చదువుతూ చదువుతూ అర్థం చేసుకొని, అంటే మనకు కొన్ని పదాలు కలిపి ఒక భావంగా తయారవుతుంది బుక్లో. సో అతడు ఆ బుక్లో ఉన్నటువంటి ప్రతి పదాన్ని అర్థం చేసుకుంటూ చదువుతున్నప్పుడు ఆ బుక్లో ఏదైతే సందేశం ఉందో ఆ సందేశం వెనక ఉన్నటువంటి భావం అతనికి పూర్తిగా అర్థం అవుతుంది. తద్వారా అతనికి ఆనందం కలుగుతుంది. అలా అతను ఆ బుక్కును కంప్లీట్ చేసి ఆ బుక్ తీసుకెళ్లి మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. గురువుగారు, మీరు చెప్పినట్టే ఈ బుక్కులో ఉన్నటువంటి ప్రతి పదాన్ని, ఆ పదం వెనక ఉన్నటువంటి భావాన్ని అర్థం చేసుకొని మరీ చదివాను, చాలా అద్భుతంగా ఉంది, నాకు కూడా చాలా ఆనందం కలిగింది అని చెప్పి చెప్తాడు. దానికి ఆ గురువుగారు చెప్తూ, చూశావా, దీన్ని బట్టి నీకేమర్థమైంది అని చెప్పి అతన్ని అడుగుతాడు. దానికి అతడు అర్థం చేసుకుని చదివితే ఆనందం కలుగుతుంది అనేటువంటి విషయం బాగా అర్థమైందని చెప్పి చెప్తాడు. దానికి గురువు, అంతేకాదు, నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అర్థం చేసుకోవటంలోనే అసలైనటువంటి ఆనందం ఉంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తాడు. దానికి అతడు చాలా భావోద్వేగానికి గురైపోయి గురువుగారి కాళ్ళ మీద పడి, ధన్యవాదాలు గురువుగారు, నా జీవితంలో ఎన్నో ఉన్నా కానీ ఈ ఆనందం అనేటువంటి చిన్న పదాన్ని నేను అనుభూతి చెందలేకపోయాను. మీరు చెప్పినటువంటి ఈ చిన్న గుణపాఠం వల్ల నా జీవితంలో నేను మొట్టమొదటిసారి ఆనందం అనేటువంటి పదాన్ని అనుభూతి చెందాను అని చెప్పి ధన్యవాదాలని చెప్పి అక్కడి నుండి అతను వెళ్ళిపోతాడు. సో ఇది ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? అర్థం చేసుకోవడంలోనే అసలైనటువంటి ఆనందం ఉంది అనేటువంటి విషయం మీకు ఈపాటికే అర్థమై ఉండాలి. నిజానికి ఒక బుక్ విషయంలోనే కాదు, ఒక మనిషిని అర్థం చేసుకోవడంలోనూ, ఎదుటివారి కష్టాన్ని అర్థం చేసుకోవడంలోనూ, ఒక విషయాన్ని అర్థం చేసుకోవడంలోనే అసలైనటువంటి ఆనందం ఉంటుంది. మొత్తానికి అర్థం చేసుకోవడంలోనే ఆనందం అనేది ఉంటుంది. ఇది తెలియక మనకు డబ్బు ఉంటే చాలు, సొంత ఇల్లు ఉంటే చాలు, మంచి జీతం ఉంటే చాలు, మంచి ఉద్యోగం ఉంటే చాలు, ఒక అందమైనటువంటి భార్య దొరికితే చాలు, మన చుట్టూ మన ఏవైతే మన శరీరానికి సుఖాన్ని ఇస్తాయో ఇవే ఆనందం అని చెప్పి మనం ఫీల్ అవుతూ ఉంటాము. నిజానికి ఆనందం అనేది కూడా చాలా చిన్న విషయం.
కానీ అది తెలియక మనము ఆనందం అంటే ఎక్కడ దొరుకుతుందో, ఎక్కడ ఉంటుందో, దాన్ని ఎలా ఆస్వాదించాలో, అసలు అది ఈ లోకంలో ఉందో లేదో అన్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. మీకు అకస్మాత్తుగా ఒక వ్యక్తి ఆకలితోనో లేదంటే అవసరానికో నిలబడి అక్కడ మీకోసమో లేదంటే అతడి సహాయం కోసమో ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే నాకు ఎవరైనా సహాయం చేయకపోతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో మీరు అతని దగ్గరికి వెళ్ళి అతనికి కావాల్సింది అది డబ్బు రూపంలోనో లేదంటే ఏదైనా చిన్న ఆహార పదార్థ రూపంలోనో అతనికి సహాయం చేస్తే అతడికి సంతోషం కలుగుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మీరు ఎప్పుడైతే అతనికి దానం చేస్తారో అక్కడ మీరు అతనికి ఉన్నటువంటి అవసరాన్ని అర్థం చేసుకొని అతనికి మీరు దానం చేసినప్పుడు మీకు ఆనందం కలుగుతుంది. అంటే అక్కడ అతనికి ఉన్నటువంటి అవసరాన్ని మీరు అర్థం చేసుకున్నారు. ఆ అర్థం చేసుకోవడంలోనే ఆనందం ఉంటుంది. అది మీరు పక్కాగా 100% మీరు ఫీల్ అవుతారు. కావలిస్తే మీరు ఎప్పుడైనా సరే మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరికైనా దానం చేసి చూడండి, మీకు ఖచ్చితంగా అతని అవసరాన్ని అర్థం చేసుకున్నందుకు మీకు ఆనందం కలుగుతుంది. అతడు అవసరం కోసమే ఎదురు చూస్తున్నందుకు, ఆ అవసరం సమయాన్ని బట్టి తీరినందుకు అతనికి సంతోషం కూడా కలుగుతుంది. ఇది మనం ఎక్స్పెరిమెంటల్గా కూడా మనము ఖచ్చితంగా అనుభూతి చెందవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, అసలైనటువంటి ఆనందం ఏ విధంగా లభిస్తుంది, ఏ విధంగా మనం దానిని అనుభూతి చెందవచ్చు అనేటువంటి విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకున్నాం కదా. ఇదే విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అదే పద్యం ద్వారా అసలైనటువంటి ఆనందాన్ని కూడా ఎవరు అనుభవిస్తారు, ఎవరు గ్రహిస్తారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ పద్యం ద్వారా తెలుసుకుందాం. అధిక సూక్ష్మమైన ఆనందమెరుంగక మతియులేక చదివి మగ్నుండయ్యే నతి రహస్యమెల్లా నాజనుండెరంగురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అధిక సూక్ష్మమైన ఆనందం ఎరుంగక మతియులేక చదివి మగ్నుండయ్యే అన్నాడు. అంటే అధిక సూక్ష్మమైన ఆనందం ఎరుంగక, నిజానికి ఆనందం అన్నది చాలా చిన్న విషయం. అసలు ఆనందం అనేది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి చాలా చిన్న విషయం. అది తెలుసుకోకుండా మనము ఒక పుస్తకాన్ని కానీ లేదంటే ఒక విషయాన్ని కానీ ఎవరో చెప్పారనో లేదంటే ఎవరో ఇచ్చారనో గడగడ లాగించేసి పక్కన పడేస్తే దానివల్ల ఎటువంటి ఆనందం కలగదు. అందుకే మతియు లేక చదివి మగ్నుండయ్యా అన్నాడు. ఇక్కడ మతియు లేక అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని గురించి తెలుసుకునేటప్పుడు లేదంటే ఒక పుస్తకంలోని ఒక భాగాన్ని చదువుతున్నప్పుడు అర్థం చేసుకొని చదవాలి అనేటువంటి కనీస ఆలోచన లేకుండా చదివితే మనకు ఎటువంటి ఉపయోగం లేకపోగా మనకు బుద్ధిహీనులుగా మిగిలిపోతాము అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మగ్నుండయ్యి అన్నాడు. మగ్నుండయ్యి అంటే బుద్ధిహీనులు కావడము, అజ్ఞాలుగా మిగిలిపోవడం అని చెప్పి దాని భావం. అదేవిధంగా మూడవ పాదంలో నతి రహస్యమెల్లా నాజనుండెరంగుర విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇక్కడ నతి రహస్యమెల్లా అంటే ఆనందం అన్నది ఎంత చిన్న విషయమో అది అంతకు మించి చాలా పెద్ద రహస్యము అని చెప్పి చెప్తున్నాడు.
నత్తి రహస్యం ఎల్లా అంటే ఆనందం అనేది ఎంత చిన్న విషయమో దాన్ని అనుభూతి చెందడం అనేది చాలా పెద్ద విషయం అని చెప్పి దాని భావం. అది కూడా నత్తి రహస్యం ఎల్లా నా జనుండు ఎరుంగరా. ఇక్కడ నా జనుండు అంటే జ్ఞానం కలిగిన వాడు. ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో అటువంటి వారు మాత్రమే ఈ ఆనందాన్ని అనుభూతి చెందుతారు అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ జ్ఞానం అంటేనే అర్థం చేసుకోవడం. ఎవరైతే ఎదుటి వ్యక్తిని కానీ, లేదంటే ఒక విషయాన్ని కానీ, ఒక బుక్కులోని ఒక వాక్యాన్ని కానీ, ఎదుటివారి కష్టాన్ని కానీ అర్థం చేసుకుంటారో అటువంటి వారు మాత్రమే జ్ఞానులుగా పరిగణించబడతారు. ఎందుకంటే ఎవరికైతే ఆ జ్ఞానం ఉంటుందో అప్పుడు వారు ఆ ఆనందాన్ని అనుభవించగలుగుతారు, ఆ ఆనందాన్ని అనుభూతి చెందగలుగుతారు. ఇప్పుడు మనకు ఎదుటివాడిని లేదంటే ఒక విషయం గురించి కానీ ఎదుటివారి కష్టాన్ని కానీ అర్థం చేసుకునేటువంటి గుణం లేనప్పుడు మనకు ఏ విధంగా జ్ఞానం ఉన్నట్టు? అంటే మనకు జ్ఞానం లేనప్పుడు ఎదుటివారి కష్టాన్ని కానీ ఎదుటివారిని కానీ అర్థం చేసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాము. అదే జ్ఞానం ఉంటే కాస్త నిలబడి ఎదుటివారి కష్టాన్ని కానీ, లేదంటే ఎదుటివారు చెప్పేటువంటి విషయాన్ని కానీ, లేదంటే ఒక బుక్కులోని ఒక వాక్యాన్ని కానీ అర్థం చేసుకొని మనము ముందుకు సాగిపోతూ ఉంటాము. ఎప్పుడైతే మనం అండర్స్టాండింగ్ అనేది most important in our life. ఎందుకంటే అర్థం చేసుకోవడంలోనే ఆనందం కలుగుతుంది. మీరు బాగా చూడండి, ఒక వ్యక్తిని మనం అర్థం చేసుకున్నప్పుడు వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తద్వారా మనకు అతడు ఎప్పుడైతే ఎదుటివారు సంతోషంగా ఫీల్ అవుతారో మనకు ఆటోమేటిక్గా ఆనందం కలుగుతుంది. అరే, నేను పలానా వ్యక్తి యొక్క కష్టాన్ని అర్థం చేసుకున్నానే, పలానా వ్యక్తి చెప్పిన విషయాన్ని మనం అర్థం చేసుకున్నానే, పలానా వ్యక్తిని అర్థం చేసుకున్నానే అని చెప్పి మనకు ఆనందం కలుగుతూ ఉంటే, పలానా వాడు నన్ను అర్థం చేసుకున్నాడు అని చెప్పి ఎదుటి వారికి సంతోషం కలుగుతుంది. సో ఈ యొక్క చిన్న విషయాన్ని మనం గమనించి అర్థం ప్రతి ఏ విషయంలోనైనా సరే అండర్స్టాండింగ్ అనేది మనకుండి ఒక ప్రతి విషయాన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక వ్యక్తి కష్టాన్ని కానీ మనం అర్థం చేసుకునేటువంటి కనీస అలవాటు కానీ, అటు ఆ చిన్న జ్ఞానం కానీ మనకుంటే మనం జీవితంలో ఆనందాన్ని ఆస్వాదిస్తూ బ్రతికేయచ్చు. సో జీవితంలో ఈ చిన్న రహస్యాన్ని తెలుసుకున్న వారు మాత్రమే ఆనందాన్ని ఆస్వాదించగలుగుతారు, గ్రహించగలుగుతారు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే నతి రహస్యమెల్ల నాజ్య నుండి ఎరుంగుర విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, జీవితంలో అసలైనటువంటి ఆనందం అంటే ఏంటి, అది ఎలా లభిస్తుంది, దానిని మనం ఏ విధంగా ఆస్వాదించాలి, సమాజంలో ఎవరు అసలైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తారు అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.